ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు రాశి ఫలాలు అనేది ఈరోజు చూద్దాం. సో రాశికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఆర్థికంగా అలాగే అదృష్టం బాగుండాలి అంటే ఏం చేయాలి, మీ అదృష్ట సంఖ్య ఏంటి, ఈరోజు ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, ఏ రంగు వేసుకుంటే మంచిది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అన్ని క్లియర్గా చూస్తేనే మీకు పరిహారం ఏం చేయాలో తెలుస్తుంది. సగం సగం చూసి మళ్ళీ ఫలితం రాలేదు అని చెప్పకండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి, చూసి పరిహారం చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మొదటగా మేషరాశి విషయానికి వస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళకి వ్యక్తిత్వం చాలా సుగంధమయంగా ఉంటుంది ఈరోజు. అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పని చేసుకుంటే మంచిది అని వీళ్ళకే అనిపిస్తుంది. దానివల్ల సంపాదన శక్తి పెరుగుతుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మీ టెన్షన్స్ నుంచి విముక్తి కలుగుతుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వాటిలో పాల్గొనటానికి ప్రయత్నించండి. మీ ప్రియమైన వారు స్నేహంగా కానీ లేదంటే విశ్వసనీయత ఎవరైనా కూడా శంకించినట్లయితే, అంటే మీ స్నేహాన్ని ప్రేమని ఎవరైనా అనుమానించినట్లయితే సైలెంట్గా ఉండటానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు గొడవలు అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి దోఖా ఉండదు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు అయితే మీకు ఉంటుంది. కుటుంబంలో మంచి వాతావరణం పెంపొందించుకోవడానికి ఈ రోజు మీ మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం అన్ని బాగా ఉంటాయి. సంపద విషయానికి వస్తే కొంచెం ఆచితూచి ఖర్చు పెడితే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం పూజ, అలాగే తెలుపు గంధం, గోపి చందంతో పాటు కుంకుమ విస్తృతంగా ఉపయోగించుకోండి. దీనివల్ల మీకు ధనం అనేది పెరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే నవ్వి నవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్స్ని తగ్గిస్తుంది. ఈరోజు మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఎంతో అవసరమైన రిలీఫ్ని ఇస్తుంది. ఇటువంటి బంధువులు ఉండటం మీ అదృష్టమని ఈరోజు మీకు అనిపిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరినీ ఒక చోట చేర్చి ఒకే లక్ష్యం కోసం పనిచేసేలాగా టీం వర్క్ చేయడానికి గాను మీ శక్తికి మించి చేస్తారు. దీనివల్ల మీరు మంచి మూడ్లో ఉంటారు. ఈ రోజు మీకు రోజువారీ బిజీ నుండి ఉపశమనం కలుగుతుంది. మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మకత పనులను చేస్తారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేసుకునేది ప్రయత్నాలన్నీ కూడా అంచనాలను మించి ఫలితాలు అయితే డబల్ ఇస్తాయి. మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతత ఉంటుంది. పర్యావరణం కూడా మంచి ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్నానం. రోజువారీ స్నానం చేసిన తర్వాత పరిశుభ్రంగా ఉండండి. మీరు కొంచెం నీట్గా లేకుండా ఉన్నట్లయితే స్నానం చేసి పూజ చేసుకోండి. ఆర్థిక జీవితం ఉన్నతంగా ఉంటుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు వీళ్ళకి వాళ్ళ శ్రీమతితో బంధం కొంచెం దురుసు ప్రవర్తన వలన పాడయ్యే అవకాశం ఉంటుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పనిచేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించుకొని పనిచేయండి. ఏ మాత్రం వీలున్నా మార్చుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు పడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ అలాగే మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ఈరోజు మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది వాళ్ళకి చెప్పండి. ఏమనుకుంటున్నారు ఏంటనేది అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ రోజు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. మీ భావాలను వారితో పంచుకోండి. వైవాహిక జీవితం విషయంలో ఈ రోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ప్రేమ కంటే గొప్పదైన భావన ఇంకోటి లేదు అనే ఫీలింగ్ మీకు వస్తుంది. కావున మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరొక మెట్టు ఎక్కడానికి ఈ రోజు మంచి రోజు అని చెప్పాలి. మీరు చేయాల్సిన పరిహారం శారీరక విలువ అంటే ప్రాణాయామం కానీ యోగా కానీ ఇలాంటివి చేయండి. ఉదయం టైంలో ఇలా చేయడం వల్ల మీ శరీరం సరిపడా ప్రాక్టీస్ చేయటం వల్ల ఆరోగ్యం అలాగే ఐశ్వర్యం కూడా ఉంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఆదివారం రోజు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వీళ్లకు శారీరకంగా చేసుకునే మార్పులు ఈ రోజు మీ రూపుకి మెరుగులు దిద్దే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల మీరు అప్సెట్ అవుతారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓటమి ఈ రోజు మీ వెనుకనే ఉంటుంది. కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోండి తప్ప కృంగిపోయి కృషించిపోకండి. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియటం ఈ రోజు మీ జీవిత భాగస్వామిని బాగా డిస్టర్బ్ చేస్తుంది. వారం తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచి విషయం అని చెప్పాలి. మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు అని అనుకుంటారు. ఈ రోజు మీకు కొంచెం మీ భార్య వల్ల ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు చేయాల్సిన పరిహారం రాత్రిపూట నీటిలో ఒక కుండలో విదర చెట్టు యొక్క మూలాలను అంటే వేర్లను నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం ఆ నీళ్లు తాగండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ ఖర్చులను అదుపు చేయండి. ఈరోజు ఖర్చులలో మరీ విలాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోకుండా చూసుకోండి. బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు ఇది మీకు. ఈరోజు మీరు వాస్తవాన్ని తెలుసుకునే రోజు అవుతుంది. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులు నడవటానికి ఇష్టపడతారు. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు.
దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అనవసర విషయాల మీద మీరు సమయాన్ని వృధా చేయకండి. దానికంటే కొత్త కొత్త భాషలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ సంభాషణ జాబితా అంటే మాట్లాడటం, కమ్యూనికేషన్ బాగా డెవలప్ అవుతుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కూడా డెవలప్ అవుతారు. మీరు చేయాల్సిన పరిహారం ఎరుపు దారంతో మీ మెడలో ఒక రాగి నాణెం ధరించాలి. ఇది మిమ్మల్ని శక్తివంతం చేస్తుంది. ఇది తప్పకుండా చేయండి. ఎరుపు దారం మీద ఒక మీ మెడలో రాగి నాణ్యాన్ని ధరించండి. ఇలా చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. ఇక కన్యా రాశి విషయానికి వస్తే పని చేసే చోట మీకు సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని అయితే కలిగిస్తాయి. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గృహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభం అద్భుత ఫలితాలను అయితే ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులు గోరంతను కొండంత చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు ప్రేమలో ఉన్నట్లయితే కొన్ని అవకతవకల ప్రవర్తన వల్ల మీ మూడ్ని మీ లవర్ కావచ్చు, లేదంటే మీ స్నేహితులు కావచ్చు అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు విద్యార్థులు వారి సమయాన్ని ప్రేమ కోసం వినియోగిస్తారు. దీనివలన చాలా సమయం వృధా అవుతుంది. ఈ రోజు మీ ప్రాజెక్టును, ప్లాన్ను మీ జీవిత భాగస్వామి పాడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్లాన్స్ నేవిని కూడా మీ జీవిత భాగస్వామికి చెప్పకండి. కాబట్టి ఓపికను కోల్పోకుండా ఓపికగా ఉండండి. ఎవరికి చెప్పకుండా మీరు ఇంట్లో చిన్న పార్టీని చేసుకుంటారు. ఇది మీకు మంచిగా అనిపిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారం మృదువైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు తోలు బూట్లు అనేది దానం చేయండి. అంత మంచి జరుగుతుంది. తులారాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం ఆ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేసేలాగా చేస్తారు. మీ ప్రియురాలి భావోద్వేగ సంబంధమైన డిమాండ్లకు అస్సలు ఒప్పుకోకండి. ఈరోజు సాయంత్రం ఆనందకరమైన సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిమాణాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాటిని మీరు ఈరోజు చవి చూడాల్సి వస్తుంది. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అని మీకు అనుకుంటారు. సో మీరు చేయాల్సిన పరిహారం శంఖత్ మోచన్ హనుమానాష్టక పఠనం ప్రేమ బంధాలను మీకు మెరుగుపరుస్తుంది. కాబట్టి ఈ హనుమాన అష్టక పఠాన్ని మీరు పఠించండి. వృశ్చిక రాశి ఫలితాలకు వస్తే ఈ రోజు మీరు పూర్తి హుషారుగా శక్తివంతులుగా ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేస్తారు. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను ఈరోజు కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఒక వయసు మీరిన వ్యక్తికి తన సమస్య పరిష్కారంలో మీరు శ్రమ తీసుకున్నందుకు గాను మీకు ఆయన దీవెనలు అయితే ఈరోజు అందుతాయి. ఈరోజు మీరు ఏ విధమైన మీరిచ్చిన వాగ్దానాలను నిలుపుకోలేకపోతారు. దీనివల్ల మీ భార్య కావచ్చు లేదంటే మీ లవర్ కావచ్చు కోపాన్ని పొందే అవకాశం ఉంటుంది. దీనివల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీరు మరొక లాభకరమైన రోజుగా ఇది నడుస్తుందనే చెప్పాలి. అపర్థాలమయంగా సాగిన దుదర్శ తర్వాత ఈ సాయంత్రం అంటే మీరు పొద్దునంతా గొడవలు, అపార్థాలు ఇవన్నీ జరిగిన తర్వాత సాయంత్రం మళ్ళీ మీ జీవిత భాగస్వామితో ప్రేమనందపు మత్తులో పూర్తిగా మునిగి తేలుతారు. మీరు పిల్లలతో ఉండటం వల్ల మీరు సమయాన్ని మర్చిపోతారు. ఈ రోజు కూడా పిల్లలతో గడపటం వల్ల మీరు ఈ నిజాన్ని తెలుసుకుంటారు. మీరు చేయాల్సిన పరిహారం, ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు కావాలి అంటే పాలు ఉపయోగించి రాత్రి ఇంధనం పొయ్యిని ఆపివేయండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇక ధనస్సు రాశి విషయానికి వస్తే మీ జీవితాన్ని ఆనంద జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధం కాండి. ఈరోజు మీరు ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు అనేది గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది ఈరోజు మీకు. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. కుటుంబ వేడుకలకు, ముఖ్యమైన సంబరాలకు తగినటువంటి శుభదినం ఈరోజు అని చెప్పాలి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి వాళ్ళను మన్నించి మీ ప్రేమను వాళ్ళే ఒప్పించి పెళ్లి చేసుకునే ఒక అవకాశం అయితే ఈరోజు ఉంటుంది. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండలాగా చేసేలాగా సహాయపడుతుంది. పెళ్లి తాలూకు నిజమైన పారసవ్యం మీరు ఈరోజు చూస్తారు. సో అలాగే మీ ముఖ్యమైన నిర్ణయం కూడా కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. దానికి ఇదే సరైన సమయం. మీకు ఏదైనా కుటుంబ సభ్యులతో ప్రేమ గురించి కానీ పెళ్లి గురించి కానీ మాట్లాడాలి అంటే ఈరోజు మాట్లాడితే మీకు ఫలితం అనేది వస్తుంది. గడిచే కొద్దీ మీకు ఇది బాగా అనుకూలిస్తుందని చెప్పాలి. సో మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యం కావాలి అనుకుంటే కాంస్య లేదా ఇత్తడితో తయారు చేసిన గాజుని ధరించాలి. ఇలా చేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే జీవితం పట్ల సీరియస్ గా మీరు ఈరోజు తీసుకోకుంటేనే మంచిది. లేదంటే కోప్పడాలి, గొడవలు పడాల్సిన అవసరం వస్తుంది. ఆర్థిక స్థితిగతులలో మందకొడి రావడం వల్ల కొత్త ముఖ్యమైన కొన్ని నిలు పనులు అనేది నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కానీ కోరుకున్నంతగా కాదు. డబ్బు పెట్టుబడి విషయం వచ్చినప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రోజు మీ ప్రేమ జీవితం అనేది కొంతవరకు వివాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రేమకు సంబంధించిన ప్రేయసి కావచ్చు, ప్రియుడు కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగానే ఉంటారు. మీ కొరకు ఈ మీ బిజీ సమయం మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు అంతా మంచిగానే ఉంటుంది. కానీ మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లోనే ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుకుంటారు. కానీ గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు చేయాల్సిన పరిహారం గురువారాలలో చమురు వినియోగానికి వినియోగించండి. ఇలా చేయడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు.
ఇక కుంభరాశి విషయానికి వస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున వీళ్ళకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చును. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివలన మీరు మానసిక శాంతినైతే పొందుతారు. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరి వారు సమస్యలను సృష్టించవచ్చును. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజుల్లాగే వా మీరు వాటిని అమలు చేయడంలో విఫలం చెందుతారు. పెళ్లి తాలూకు నిజమైన పార పారసవ్యం అనేది ఎలా ఉంటుందో ఈరోజు మీకు తెలిసి రానుంది. మీ ప్రయాణాలలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవు దానం, లేదంటే మీ ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి ఒక ఆవును దానం చేయాలి. ఇది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవు ఖర్చుకు సమానమైన మొత్తాన్ని దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు పూర్తి హుషారుగా శక్తివంతులుగా ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. అసలు అనుకోని మార్గాల ద్వారా మీరు ఆర్జించేస్తారు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో కూడా ఈరోజు మీకు తెలీదు, అలా వచ్చేస్తుంది. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి ఎంతో ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. కొంచెం ఈగో, అహంకారం అనేది పక్కన పెట్టండి. అన్ని అనివార్య కారణాల వల్ల కార్యక్రమాలలో మీరు విచారానికి గురయ్యే అవకాశం ఉంటుంది. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజని చెప్పాలి. మీరు బాగా దగ్గరి వారి వలన నిరాశ చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరేమన్నా కూడా పెద్దగా పట్టించుకోకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీరు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అంటే యోగా కానీ ధ్యానం కానీ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. సో ఇది డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు రాశి ఫలాలు. మళ్ళీ రేపటి రాశి ఫలాల్లో మళ్ళీ కలుసుకుందాం. మీ రాశి ఏంటి, మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు పాటించండి, తప్పక అంతా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.